Hello guys, welcome to Autodeal, Hyderabad most trusted pre-owned bike store. So मैं लिपि और ये साकेत। वीडियो स्टार्ट करने से पहले सबको advance Merry Christmas and wish you a very happy new Saket.
So అందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ ఇంకా హ్యాపీ న్యూ ఇయర్. సో అందరు చాలా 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 ఎంక్వైరీస్ వస్తున్నాయి సరే అయితే this అంటే డిసెంబర్ సేల్ నడుస్తుంది.
ఓకే ఓకే సో ఈరోజు ఎజెండా ఏంటి సాకేత్?
సో
ఏం చెప్ప ఏం చెప్పాలనుకున్నాం మేము కస్టమర్స్కి?
లిపి, ఈసారి నేను ప్రీమియం, సెమీ ప్రీమియం బైక్స్ ఇంకా నా దగ్గర ఉన్న స్టాక్ మొత్తం చూపిస్తాను మీకు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే డిసెంబర్ సేల్ నడుస్తుంది కాబట్టి ఎంక్వైరీస్ ఫస్ట్ పెరిగాయి. ఇంకోటి మనం స్పాట్ డీల్స్ ఇస్తున్నాం, స్పాట్ ఫైనాన్స్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే
ఇంకోటి బెస్ట్ డీల్స్ ఇస్తున్నాం. సో మార్కెట్లో ఎలా ఉందో తెలీదు, కానీ మన దగ్గర మాత్రం ఎంక్వైరీస్ చాలా ఉన్నాయి. ఇంకోటి మీరు రాండి, బైక్ సెలెక్ట్ చేయండి, నేను బెస్ట్ ప్రైస్ ఇచ్చి పంపించేస్తాను.
ఓకే, సో క్రిస్మస్ కి ఇంకా న్యూ ఇయర్ కి ఏమైనా స్పెషల్ డీల్ ఏమైనా ఇస్తున్నామా మేము?
అదే చెప్తున్నాను, నేను స్పాట్ డీల్స్ ఇస్తాను.
ఓకే
కస్టమర్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే రామని చెప్పి కూర్చోబెడితే క్లోజ్ చేసి పంపించేస్తాను ఈసారి, సరేనా?
ఓకే ఓకే బెటర్.
ఇంకోటి నార్మల్ ప్రీమియం బైక్స్ కానీ సెమీ ప్రీమియం బైక్స్ కానీ, మామూలు సెమీ ప్రీమియం బైక్స్ చాలా సేల్ ఉంటుంది నా దగ్గర. సో స్టాక్ కూడా చాలా పెరిగింది, చాలా ఉంది. ఎందుకంటే కస్టమర్స్ గురించి మాత్రమే, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు నాకు బైక్స్ కావాలి, ఈ బైక్ కావాలి, ఆ బైక్ కావాలి. సో ప్రతి ఒక్క కేటగిరీలో ప్రతి ఒక్క సెగ్మెంట్స్ లో బైక్ తెప్పిస్తున్నాం, సేల్ అవుతున్నాయి. ఇంకా స్టాక్ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు కూడా చాలా స్టాక్ ఉన్నట్టుంది కదా?
యా యా నేను చూపిస్తాను మీకు మొత్తం నా స్టాక్ చూపిస్తాను ఈసారి ఎలా ఉందో చూడు.
ఓకే.
మళ్ళీ డీల్స్ ఎలా ఇస్తున్నా చూడు. మెయిన్ థింగ్ స్పాట్ ఫైనాన్స్ అయిపోతుంది ఈసారి.
అవునా?
సో ఇవన్నీ చూద్దాం.
ఓకే ఓకే, సో ఫస్ట్ ఏం బైక్ కవర్ చేస్తున్నాం మేము?
యా, సో మనం ఫస్ట్ are one five నుంచి వెళ్దామా?
ఓకే.
సో are one five నీకు తెలుసు డిమాండ్ ఎలా ఉంటుంది.
ఎందుకు కస్టమర్స్ ఎక్కువ ఆర్ వన్ ఫైవ్కి ఇష్టపడతారు?
ఇది ఆర్ వన్ ఫైవ్ డిమాండ్ ఎలా ఉందంటే it's sports looking ఉంటుంది. ఇంకోటి one fifty C C best bike. ఇంకోటి వీళ్ళు ఏంటంటే చాలా రిఫైన్డ్ ఇంజన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బైక్ తీసుకో, it is twenty two model R one five V four. ఇది బైక్ కిలోమీటర్స్ చూస్తే forty four thousand kilometer, forty four thousand kilometer, condition perfect.
Forty four thousand. Condition ఎలా ఉంది? Okay, ఫస్ట్ అదే కావాలి కదా.
అదే చెప్తున్నాను, ఎందుకంటే యమా యమాలు ఏంటంటే వాళ్ళు మొత్తం ఏంటంటే వాళ్ళు రిఫైన్డ్ ఇంజన్స్ ఉంటాయి. సో వాళ్ళ బైక్స్ కానీ లేకపోతే సర్వీసెస్ కానీ సర్వీస్ కాస్ట్ ఒకటి తక్కువ ఉంటుంది. సో ఇంకోటి లుకింగ్ మంచి ఉంటుంది.
ఓకే,
సో నార్మల్ గర్ల్ ఫ్రెండ్స్కి చెప్పి తిరగాలన్నా మంచి బైక్ కాబట్టి
<laughs> యూత్ కోసం ఇది పర్ఫెక్ట్ అన్నమాట.
మంచి bike. So forty four thousand తిరిగిన బైక్ అంతా పర్ఫెక్ట్గా ఉందంటే దాని ఇంజన్ గురించి మీకు తెలుసు కాబట్టి.
okay ఓకే, సో సాకేత్, ఒక క్వశ్చన్ ఉంది.
సో
చాలా మంది కస్టమర్స్ మాకు అడుగుతూ ఉంటారు ఏంటంటే, అంటే బయట కొంచెం తక్కువ ప్రైస్ లో కూడా దొరుకుతుంది, బట్ మన మన దగ్గర ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అది ఎందుకు? మేమే ఎందుకు ఎక్కువ ప్రైస్ అలా అనిపిస్తుంది వాళ్ళకి?
అలా ఏం లేదు. సి బయట మార్కెట్ ఎలా ఉందో చాలా మంది తెలియదు ఇప్పటి వరకు.
అవును.
ఫస్ట్ థింగ్ ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను నేను మీకు.
ఓకే
ఒక activa ఉంది, టూ థౌసండ్ థర్టీన్ నా దగ్గర ఉంది బైక్.
ఓకే
సో మా లెండింగ్ ప్రైస్ వచ్చేసి thirty five thousand.
thirty five thousand okay.
So మీరు బయట బయట ట్వంటీ ఫైవ్ థౌసండ్ ట్వంటీ థౌసండ్కి బైక్స్ దొరికితే ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు? Twenty five twenty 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 five thousand ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? సో దాంట్లో మీకు ఏదైనా ఇష్యూ ఉండొచ్చు, ఒక పేపర్ డాక్యుమెంటేషన్ అయినా ఇష్యూ ఉండొచ్చు, లేకపోతే ఇంజన్ ఇష్యూ అయినా ఉండొచ్చు.
అవునవును ఓకే.
సో నా దగ్గర ఏంటంటే నా ఒక- ఒక activa వచ్చేసి lending price thirty five thousand ఉంటే, so what we can make in that? So నా దగ్గర ఏంటంటే అన్ని సర్టిఫైడ్ బైక్స్. సో నా దగ్గర ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు, ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంటుంది.
ఓకే
ఇవన్నీ మేమంతా అంటే ఒక బైక్ నా దగ్గర కొన్నప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఏదో ఒకటి వచ్చి తీసుకున్నాను. సో దాంట్లో ఏంటంటే ఒక సర్కిల్ ఉంటుంది.
ఓకే ఓకే
సో దీనిలో ఏంటంటే ఫస్ట్ డాక్యుమెంటేషన్ చెక్ ఉంటుంది, బైక్ చెక్ ఉంటుంది. సో మార్కెట్లో ఎలా వాల్యూ ఉంది దాని ప్రకారం మనం అమ్ముతాం.
ఓకే ఓకే
సో మీరు నా దగ్గర తీసుకున్న కూడా మీకు వారంటీస్ కానీ, ఆర్సీ ట్రాన్స్ఫర్స్ కానీ, Buyback కానీ, Buyback ఎక్కడ మార్కెట్లో లేదు.
ఓకే ఓకే
ఫస్ట్ థింగ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా కస్టమర్స్కి. బైక్ మీరు షోరూంలో తీసుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్, మీరు నెక్స్ట్ డే బైక్ పై అమ్మాలనుకుంటే ఒకవేళ తీసుకుంటాడా?
తగ్గిపోతుంది. లేదు లేదు, తీసుకోరు.
తగ్గిపోతుంది, అది తీసుకోడు.
చాలా చాలా మంది తీసుకో
సో నా దగ్గర అడ్వాంటేజ్ కదా మీకు. ఇప్పుడు నా దగ్గర అప్గ్రేడేషన్ ఎందుకు అవుతారు కస్టమర్స్? నా దగ్గర బైక్ తీసుకుంటారు, దాని తర్వాత ఒకవేళ కస్టమర్స్ కావాలంటే అప్గ్రేడ్ కావాలంటారు కావాలన్నారు అనుకోండి, నా దగ్గర రాండి, నేను కొనేసుకుంటా బైక్.
అవును. అది బెటర్ ఆప్షన్.
ఇది చాలా ప్లస్ పాయింట్ దాంట్లో. సో దీని తర్వాత చూద్దాం, నా దగ్గర నేను ఇంకో స్టాక్ ఇస్తాను. దీంట్లో royal enfield చూసావా?
వావ్, చాలా డిమాండ్ ఉన్న వెహికల్.
క్రోమ్.
క్రోమ్, అవును.
క్లాసిక్ క్రోమ్ ఒక వన్ ఆఫ్ the costliest క్లాసిక్లో కాస్ట్లీయెస్ట్.
ఉమ్, ఉమ్.
సో క్రోమ్ కున్న డిమాండ్ నీకు ఐడియా ఉంది. సో క్రోమ్ ఏ రోజు అయితే వస్తుందో నెక్స్ట్ డే సేల్ అయిపోతుంది.
అవునవును.
బైక్ ఈ రోజు వచ్చింది కానీ నాకు తెలిసి నెక్స్ట్ రేపు ఉండదు ఈ బైక్. బట్ స్టిల్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం
ఎవరికైనా కావాలంటే వచ్చేయండి, ఎందుకంటే ఆల్రెడీ మాకు లిస్ట్ లో చాలా మంది కస్టమర్స్ ఉన్నారనమాట. సో నచ్చిన వాళ్ళు ప్లీజ్ తొందరగా విజిట్ చేయండి.
ఈ ఈ ఈ ఈ ఈ బైక్ కూడా చూడు, ఇది ఒక డిఫరెంట్, ఇది నార్మల్ సిల్వర్ కాదు, ఆ, ఆ, ఒక డిఫరెంట్ ఇచ్చేసారు. బిఎస్ సిక్స్ ఇంజిన్, అది కూడా twenty one model bike.
Okay. ఉమ్, ఉమ్, ఉమ్.
Bike ten thousand kilometers తిరిగింది.
అంతేనా?
ఆ టెన్ థౌసండ్ తిరిగింది.
ఓకే. ఉమ్,
సో నేను ఇస్తాను, మంచి మంచి డీల్స్ ఇస్తాను. నా దగ్గర ఆర్సీ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, కేటీఎంలో కూడా స్టాక్ చాలా ఉంది నా దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆల్రెడీ రెండు మూడు అడ్వాన్స్ వచ్చాయి, బైక్ వెనకాలకి వెళ్ళిపోయాయి.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే క్రిస్మస్కి దానికి న్యూ ఇయర్కి డెలివరీస్ చాలా మంది ప్లాన్ చేస్తారు కాబట్టి చాలా మంది అడ్వా అడ్వాన్స్ స్పేస్ బ్లాక్ చేసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
సో దాని తర్వాత జావా పెరాక్ ఉంది. ఒకవేళ క్రూజర్ టైప్లో కావాలంటే ఇది కూడా మంచి మంచి డిమాండ్ ఉన్న బైక్.
అవునవును, చాలా డిమాండ్ ఉన్న బైక్.
తర్వాత ఇది, సో ఇంకా మీకు ప్రీమియం బైక్స్లో చూసా,
ప్రీమియం, హా.
ప్రీమియం బైక్స్లో చూస్తే మన దగ్గర Harley Street seven fifty, only ten thousand four hundred kilometers తిరిగింది బైక్.
Okay ఓకే. ఇక్కడ himalayan కూడా కనిపిస్తుంది.
Himalayan Himalayan already three sold, this fourth one.
చాలా మంచిగా నీట్ గా ఉంది vehicle. Okay.
ఇంకో ఇంకో రెండు మూడు ఎక్స్పెక్ట్ చేస్తే, ఎందుకంటే కస్టమర్ డిమాండ్ చాలా ఉంది himalayan, ఎందుకంటే it's touring bike. ఈ దీనిలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది ఒక టూరింగ్ యూజ్ చేస్తారు, ప్లస్ సిటీ డ్రైవ్ కూడా చాలా ఇది ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
ఆఫ్ రోడింగ్ కోసం చేసాం.
సో ఒకవేళ హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు దీన్ని.
ఓకే ఓకే.
సో ఇది Harley Street seven fifty Lipi, ten thousand four hundred kilometers తిరిగింది.
ఇదేంటి? దాని ప్రైస్ ఎలా ఉంటుంది దీన్ని?
నే- నేను ఇది డీల్ చేస్తే త్రీ ల్యాక్స్లో ఇచ్చేస్తాను బైక్.
త్రీ లాక్స్ లోనా harley వచ్చేస్తుంది?
త్రీ ల్యాక్స్లో ఒక సెవెన్ ఫిఫ్టీ సీసీ బైక్ దొరకడము చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇంకోటి ఏంటంటే బైక్ నంబర్ చూడు, త్రీ త్రీ నైన్.
ఫ్యాన్సీ నెంబర్ కదా.
దానికి almost customer forty fifty thousand పెట్టి ఆక్షన్లో తీసుకున్నాడు బైక్.
ఓకే.
సో ఇదేంటంటే వి వి ఇంజన్ ఇది.
ఓకే.
సో దీని అడ్వాంటేజెస్ క్రూజర్లో సెవెన్ ఫిఫ్టీ సీసీ చాలా డిమాండ్.
harley అంత తక్కువ ప్రైస్ లో వస్తుందంటే.
ఇంకోటి harley సర్వీస్ కూడా చాలా మంది ఏమనుకుంటారు harley డేవిడ్సన్ అదే పెద్ద బైక్ సర్వీస్ ఎక్కువ అయిపోతుంది, కానీ అది ఏం లేదు, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయిపోతుంది.
ఓకే ఓకే.
యా, ఇది మంచి డీల్ ఇచ్చేస్తే. దాని తర్వాత లియోన్సిన్ ఫైవ్ హండ్రెడ్, ఇది ఆ, ఇది ఇది కూడా మంచి బైక్ ఫైవ్ హండ్రెడ్ సీసీలో మీకు ఆ, దీని దీనిపైన చూడు, ట్రయల్ వర్జన్ ఇది.
లియోన్సిన్, అవును. అవును, చాలా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఉంది అనుకుంటా దీనికి.
ఈ ట్రయల్ వర్జన్ దీనిపైన చాలా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చేశారు. ఇవన్నీ లైట్స్ కానీ గ్రిల్స్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉన్నాయి.
అవునవును.
ఇంకోటి దీంట్లో టూ వర్జన్స్ ఉన్నాయి. ఇదేంటంటే trial version limited edition, దీని డిమాండ్ ఎక్కువ.
okay.
సో ఈ బైక్ వచ్చేసి on road like five and half lakhs ఉంది, నేను మీకు త్రీ ల్యాక్స్ ఇచ్చేస్తాను నేను మీకు.
మన దగ్గర అంత తక్కువ?
ఆ, ఇది అదే చెప్తున్నాను డీల్.
ఓకే. సో ఫైనాన్స్ ఎలా మీరే చేసేస్తారు?
ఫైనాన్స్ ఆప్షన్స్ మొత్తం నా దగ్గర ఉన్నాయి, నేను మీకు ఫైనాన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఓకే ఓకే.
దాని తర్వాత వస్తే
తక్కువ డౌన్ పేమెంట్ లో then finance కూడా ఇచ్చేస్తారు.
మంచి డౌన్ మంచి డౌన్ పేమెంట్లో వచ్చేటట్టు ట్రై చేస్తాను.
సో ఓకే. Then next.
దాని తర్వాత royal enfield ఇంటర్సెప్టర్ తెలియన తెలిసిన బైక్ అందరికి. సో దీ ఈ ఇంజన్ వచ్చేసి సేమ్ ఇంజన్ జీటీ సిక్స్ ఫిఫ్టీలో ఉంది, జీటీ సిక్స్ ఫిఫ్టీలో ఉంది, ట్వంటీ ట్వంటీ మోడల్, చాలా తక్కువ తిరిగింది బైక్.
ఓకే.
ఇంకో దీంట్లో ఆ, ఈ ఈ ఎగ్జాస్ట్ అంతా ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇదంతా వేరే ఎగ్జాస్ట్.
ఓకే okay.
కానీ దీంతో పాటు నేను ఇంకో దీని దీంతో ఎక్స్ట్రా నేను సీట్ ఇచ్చేస్తా.
Okay, ఇంకో ఎక్స్ట్రా సీట్ ఉంది.
ఎందుకంటే సారా సీట్ సారా సీట్ కస్టమర్ ఆయన కస్టమైజ్ చేయించుకున్నాడు, అది ప్లస్ స్టాక్ ఎగ్జాస్ట్ ఇచ్చేస్తుంది దీంతో.
ఓకే ఓకే.
ఇది నేను మీకు టూ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు ఇచ్చేస్తాను బైక్ నేను మీకు with all the accessories, అంటే స్టాక్ అది
Okay okay. దీనికి డౌన్ పేమెంట్ సపోజ్ చేయాలంటే ఎంత వరకు వస్తుంది మీ దగ్గర?
డిపెండ్స్ అపాన్ the profile, కానీ max to max fifty sixty పెట్టండి బైక్ ఇచ్చేస్తాను ప్రొఫైల్.
ప్రొఫైల్ అని మంచిగా ఉంటుంది. సో సాకేత్, ఇంకో క్వశ్చన్, చాలా మంది కస్టమర్స్ అడుగుతుంటారు ఓఎల్ఎక్స్ లో కూడా తక్కువ ప్రైస్ లో దొరికిపోతుంది, సో మన ప్రైస్ అనేది సేమ్ ఎక్కువ ఉంది, ఇలా ఎందుకు ఓఎల్ఎక్స్ కి మాకు డిఫరెన్స్?
లిపి, ఓఎల్ఎక్స్లో బైక్ తీసుకుంటూ అంటే బైక్స్ చాలా తక్కువనే నువ్వు చెప్తున్నావు, అంటే మీ కస్టమర్స్ చెప్తున్నారు. సో ఓఎల్ఎక్స్లో ఎప్పుడైనా మీరు నార్మల్గా ఒక ఫ్రిడ్జ్ యాడ్ చేసావు, టీవీ యాడ్ చేసావు, బైక్ యాడ్ చేసావు, ఫస్ట్ నీకు కాల్ వచ్చేసి ఫ్రాడ్ నుంచి, ఫ్రాడ్ నుంచి కాల్ వస్తుంది.
ఫ్రాడ్స్ కంపల్సరీ. అవును అవునవును
సో ఫ్రాడ్స్ ఏం చేస్తారు, అదేదో మీకు మీ బైక్ కొనాలనో ఏదైనా కొనాలనో ప్రోడక్ట్ కాదు, మీ అకౌంట్లో ఏదైతే పైసలు ఉన్నాలో అవి గుంజుకోవాలని వాళ్ళ ప్లాన్.
అవునవును అవునవునవును
సో చాలా నువ్వు కూడా చూసుకుంటావు, మేము అందరం చూసాము, చాలా మంది కూడా చూసారు. ఎందుకంటే ఓఎల్ఎక్స్లో ఎన్ని ఫ్రాడ్స్ అయ్యాయో చెప్పాలంటే మీరు జస్ట్ గూగుల్ సెర్చ్ చేయండి ఓఎల్ఎక్స్ ఫ్రాడ్స్ అని. దానిలో నార్మల్ పీపుల్ కాదు, పెద్ద పెద్ద IT employees కానీ చాలా మంది, చాలా పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఫ్రాడ్కి ఇదయ్యారు. జస్ట్ గూగుల్ గూగుల్ సెర్చ్ చేయండి ఓఎల్ఎక్స్ ఫ్రాడ్స్, దానిలో మొత్తం డీటెయిల్స్ వస్తాయి మీకు.
అవునవును. ఓకే ఓకే.
సో ఓఎల్ఎక్స్లో తీసుకోవడం ఇట్స్ ఇది. ఎందుకంటే ఇంకోటి ఓఎల్ఎక్స్లో ఇంకోటి ఏమవుతుంది, నువ్వు ఒక ప్రోడక్ట్ పెట్టావు, సో నీ దగ్గరకు వచ్చి తీసుకుంటారు వాళ్ళు.
అవునవును, బాగా అవును.
అవును అవును
నీ దగ్గరకు వచ్చి తీసుకుంటారు. సో వాళ్ళు వాళ్ళు నీకు తెలియదు ఎవరు, వాళ్ళ Address తెలీదు. రోడ్ల పైన డీల్స్ అవుతాయి, రోడ్ల పైన డీల్స్ అవుతాయి.
అవును
ఇప్పుడు నెక్స్ట్ డే ఏమైనా అయింది, లేకపోతే డాక్యుమెంటేషన్ కాలేదు, పోయి అడగడానికి ఎవరు ఉంటారు అక్కడ?
అవును, అది నిజం.
సో ఇక్కడ మేము ఉండి ఇక్కడ అంత డాక్యుమెంటేషన్ అంతా క్లియర్గా చేసి అన్నీ చేసి మీకు అది పీస్ఫుల్ లైఫ్ అనేది ఒకటి ఇస్తున్నాం.
నార్మల్ డీలర్స్ కూడా సేమ్ తక్కువ ప్రైస్ లో ఇది.
యా, ఇంకొక విషయం కూడా చెప్తున్నాను దీంట్లో. ఒకవేళ నా దగ్గర బైక్ తీసుకున్నాక ఒకవేళ ఆర్సీ ట్రాన్స్ఫర్ గిట్ట కాకపోతే గిట నేను మొత్తం పైసలు రిఫండ్ చేస్తాను.
ఉమ్, ఉమ్. అవునా? ఓకే
ఇది ఇది నేను ఇది నేను మీకు చెప్తున్నాను.
ఓకే.
బయట మీకు ఎవరు చెప్ చెప్పరు కదా.
లేదు, ఎవరు చెప్పరు. ఈ బండి ఇచ్చేసినామా అయిపోయింది, ఇంకెవ్వరు అసలు తర్వాత ఏమవుతుంది కూడా మాట్లాడరు కూడా.
ఎస్ ఎస్ ఎస్
సో
సో ఇంకా ఇంకేమైనా క్వశ్చన్స్ నీ దగ్గర? నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి ఈరోజు.
చాలా ఉన్నాయి యాక్చువల్లీ. Buyback the కూడా, then అవన్నీ Buyback the కూడా చెప్పారు. Then frauds గురించి, జిఎస్టి అవన్నీ డాక్యుమెంట్స్ మేము ఆ, ఇస్తామా కస్టమర్ ఎవరైనా తీసుకుంటే మన దగ్గర?
సో నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటంటే బయట కొంటే ఏంది అని చెప్పేసి అంటున్నావు.
ఉమ్,
సో బయట నార్మల్గా వీళ్ళందరూ డీలర్స్ కాదు, నార్మల్ చెప్తున్నాను, వాళ్ళందరూ బ్రోకర్స్.
ఉమ్, ఓకే. ఉమ్,
సో ఇంకో ఇంకోటి నేను కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను, Hyderabad మొత్తంలో ఒకటే ఒక జిఎస్టీ రిజిస్టర్డ్ బైక్ కంపెనీ, అది మాది.
ఉమ్, ఉమ్, ఓకే.
సో మీకు ఏంటంటే నా దగ్గర కొన్నా కూడా జిఎస్టీ బిల్ బిల్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇదేంటంటే ఎవరు మేము మొత్తం వైట్లో వర్క్ చేస్తాం. ఇప్పుడు నేను నా దగ్గర కొన్నానే అకౌంట్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. సో నా దగ్గర కొన్నట్టు ప్రూఫ్ ఉంటుంది. బయట ఎక్కడ ఉంది నీకు ప్రూఫ్?
అవును, ఎవరైనా జస్ట్ రాసిస్తారు కానీ జిఎస్టి బిల్ అవన్నీ ఇవ్వరు బయట.
రాసిస్తారు, దాని తర్వాత రాసిస్తారు, దాని తర్వాత నీకు దాంట్లో ఏమేమి ప్లస్ ఉంటుంది, ఏమేమి మైనస్ ఉంటే ఏం తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో మీ ఇక్కడ కూర్చుని కూడా మీ రిస్క్ మినిమైజ్ చేయడానికి. సో ఎవరైనా బైక్ సెల్ కానీ బై కానీ చేయాలంటే మా దగ్గర రాండి, వితౌట్ ఎనీ ప్రాబ్లమ్స్ కానీ, అంటే మీకు ఆర్సీ ట్రాన్స్ఫర్ నుంచి డాక్యుమెంటేషన్ వరకు మొత్తం ప్రాపర్ ఉంటుంది.
ఓకే.
మీరు కొన్నా అమ్మినా, కొన్న డాక్యుమెంట్ వస్తుంది, అమ్మిన డాక్యుమెంట్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ ఇవన్నీ ఇంకా నీ దగ్గర చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, నేను మీకు అన్ని ఆన్సర్స్ ఇస్తా ఉంటా.
ఓకే.
దాని తర్వాత coming to
so gixxer gixxer గురించి చెప్పండి, చాలా మంచిగా కనిపిస్తుంది.
gixxer ఆల్రెడీ ఒకటి వన్ ఫిఫ్టీ సీసీ సోల్డ్ అయిపోయింది అండ్ అడ్వాన్స్ రిసీవ్ అయింది.
ఉమ్, ఓకే.
నా దగ్గర gixxer టూ ఫిఫ్టీ ఉంది.
హా,
ఇది twenty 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 one model.
హా,
ఎందుకంటే gixxer కూడా ఇష్టపడేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
హా.
సో వన్ ఫిఫ్టీ సీసీ అంటే అంటే టూ ఫిఫ్టీ సీసీ కావాలి నాకు అని చెప్పారు. సో వన్ ఫిఫ్టీ సీసీస్ ఉన్నాయి, కానీ వన్ ఫిఫ్టీ దీనికి అడ్వాన్స్ వచ్చింది. ఇది ఉంది, ఇది టూ ఫిఫ్టీ సీసీలకి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి షోరూమ్ ప్రైస్ వచ్చేసి టూ పాయింట్ ఫోర్ ఉంది.
ఓకే.
నేను మీకు ఇది వన్ పాయింట్ త్రీ వరకు ఇస్తాను.
ఓకే, చాలా తక్కువ. అంటే ఇప్పుడైనా ఇప్పుడైనా వస్తే.
ఇది వన్ పాయింట్ త్రీ నేను డీల్ చేస్తాను. ఇది స్పాట్ డీల్, నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే నాకు క్రిస్మస్ న్యూ ఇయర్కి డీల్స్ ఉన్నాయి.
ఓకే.
నేను క్లోజ్ చేయడానికి కూర్చున్నాం, ఇక్కడ క్లోజ్ చేద్దాం.
ఓకే.
ఎందుకంటే న్యూ ఇయర్ ఇంకా క్రిస్మస్ చాలా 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 మంది కొంటారు బైక్స్.
అవునవునవును.
సో అదొకటి. ఇంకోటి
అప్గ్రేడ్ అవుతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం చాలా మంచి ప్లేస్ అన్నమాట.
ఎస్ ఎస్ ఇంకోటి చూడు, ఇది ట్వంటీ టూ మోడల్.
ఇది కూడా నేను మీకు వచ్చేసి వన్ వన్ ఫైవ్ వరకు ఇచ్చేస్తా బైక్.
అంత తక్కువనా?
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ఇచ్చేస్తా బైక్ నేను.
అవునా?
Yeah, showroom price almost like two lakhs వరకు ఉంది.
Okay, so miss చేయకూడదు అనమాట.
ట్వంటీ టూ మోడల్ నీకు అంత తక్కువ వస్తుందంటే ఎవడైనా కొనడానికి ముందుంటారు కదా.
అవునవును.
ఆ, ఇంకోటి కేటీఎంలో చాలా ఇష్టమైన bike R C two hundred.
R C two hundred ఇంకా ఈ మోడల్ కి చాలా ఇష్టపడుతూ ఉంటారు కొత్త మోడల్ కన్నా.
చాలా అంటే చాలా డిమాండ్. సో ఈ ఇది ఈ బైక్ చూడు, మొత్తం ఆ, ఇక్కడంతా అయినా ర్యాపింగ్ చేస్తున్నారు ఆయన ఇష్టంతో పాటు.
ర్యాపింగ్.
So two hundred C C bike ఇది. సో ఇది కూడా చాలా హిట్ అయిన బైక్.
అవునవును, ఎప్పటికి డిమాండ్ ఉంటుంది.
సో నా ఎస్ ఎస్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఇది కూడా like two point six two point seven ఉంది. ఆ, నేను ఇది వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ వరకు ఇచ్చేస్తాను.
ఓకే.
సో దీనిపైన అజార్ లైట్స్ ఇవన్నీ నాకు కస్టమైజ్ ఇష్టపడి ఇది చేస్తున్నాడు. ఈయన కూడా మన దగ్గర ఇది చేస్తున్నాడు. Thirty thousand three sixty one తిరిగింది. It's genuine reading.
okay Okay.
ఓకేనా? ఇంకోటి ఆ, మనోళ్ళు చెక్ చేసినా కూడా, బైక్ చెక్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు చెక్ చేసి తీసుకోవడం. సో నార్మల్గా నేను సీజ్డ్ వెహికల్స్ కానీ లేకపోతే ఇంజన్ వర్క్ ఉన్న బైక్స్ కానీ నేను తీసుకోను. అది మీకు ఒక అడ్వాంటేజ్.
ఓకే.
బయట ఎవరు కానీ చెప్పరు ఇది ఈ బైక్ ఆ బైకా లేకపోతే డాక్యుమెంటేషన్ ఎలా ఉంది, ఇవన్నీ ఎవ్వరు మీకు ఎక్స్ప్లెయిన్ చేయరు.
అవునవును, ఎవ్వరు చెప్పరు.
ఇక్కడ కూర్చుంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చాలా చాలా మంది అదే అనుకుంటారు కదా, బైక్ తీసుకుంటే ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, అరే తీసుకున్నాక నాకు ఆ ఇష్యూ వచ్చింది, ఈ ఇష్యూ వచ్చింది.
అయినా కూడా సెకండ్ వెహికల్స్ కాబట్టి చాలా క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట కస్టమర్.
చాలా. తర్వాత కేటీఎంలో రేంజ్ చూపిస్తాను, ఇది ఒకటి ఉంది, Duke two fifty.
ఓకే.
ఇది కూడా చాలా హిట్ అయిన బైక్. కేటీఎంలో ఆల్మోస్ట్ అన్ని హిట్ అయిన బైక్స్ ఉన్నాయి. సో ఇది కూడా టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఉంది, Two fifty C C.
Okay.
నేను ఇది one fifty five వరకు ఇస్తాను, One fifty five వరకు ఇస్తాను నేను.
Price one fifty five. Okay.
తర్వాత two two hundred same twenty twenty models ఉన్నాయి. సో యా,
ఇంకోటి అడుగుతున్నా, ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఫైవ్ చేసి చెప్తున్నారు కదా, సపోజ్ నా కస్టమర్ వచ్చేసి ఇంకొంచెం ఏమైనా తగ్గిస్తారా అంటే చేస్తారా, లేకుంటే ఇదే ఫైనలా?
నేను నా ప్రైస్ ఇచ్చాను మా అంటే దాంట్లో ఏమన్నా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఓకే
నా సైడ్ నుండి ఏదైనా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఏంటంటే చాలా మంది క్రెడిట్ కార్డ్ స్వైప్ చేస్తా ఉంటారు.
ఓకే ఓకే డన్.
ఇప్పుడు లాస్ట్ టైం నేను ఒక పెద్ద బైక్ అమ్మినప్పుడు ఆయన వచ్చి క్రెడిట్ కార్డ్ స్వైప్ చేస్తాను అని చెప్పాను.
Okay.
So credit card options ఉన్నాయి, ఫైనాన్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో మీ దగ్గర క్రెడిట్ కార్డ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈఎంఐ కావాలంటే కూడా క్రెడిట్ కార్డ్ ఈఎంఐ అవన్నీ.
నేను మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను అది ఒకసారి లాస్ట్కి ఒకసారి నేను బైక్ చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే ఓకే
సో ఈ Duke two hundred twenty twenty model ఇది. ఇవి రెండు లిస్ట్ ప్రైజెస్ నా దగ్గర వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది. సో నేను ఇది కూడా వన్ ఫిఫ్టీ వరకు ఇచ్చేస్తాను రెండు bike.
Okay
So one point five దీంట్లో అంటే మళ్ళీ మీకు వారంటీస్ కానీ జిఎస్టీస్ కానీ ఆర్సీ ట్రాన్స్ఫర్స్ కానీ ఇవన్నీ నేను దాన్ని ఇంక్లూడ్ చేస్తాను.
ఓకే ఓకే. ఇంకొక sports bike కనిపిస్తుంది అక్కడ.
Benelli T R K two fifty one, it's total adventure ఇది.
ఓకే.
ఎందుకంటే దీంట్లో ఫైవ్ not two are ఒకటి ఉంది, సేమ్ మోడల్ కానీ కొంచెం ఫేరింగ్ ఇవన్నీ పెద్దగా ఉంటాయి.
అవునవును, సీసీ తక్కువ కొంచెం.
సో దాన్ని ఏంటంటే ఆ మోడల్ హిట్ అయింది కాబట్టి చాలా మంది ఏంటంటే దాన్ని అంత అది almost like seven point five eight lakhs ఉంది.
అవునవును.
సో ఈ బైక్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్ ఉంది.
ఓకే.
నేను మీకు ఇది టూ పాయింట్ సిక్స్ వరకు ఇచ్చేస్తాను.
ఇది మోడల్ ఏంటి?
Twenty two model, twenty two model bike చూడండి.
Twenty two models. Okay.
ఇంకోటి దీని కూడా ఫ్యాన్సీ నెంబర్ ఫైవ్ triple eight.
అవునవును.
సో నా దగ్గర almost like ninety percent fancy numbers దొరుకుతాయి నా దగ్గర.
అన్ని ఫ్యాన్సీ నెంబర్సే ఉన్నాయి. Okay
అంటే అదేందో తెలియదు, అది ఒక అడ్వాంటేజ్ కస్టమర్స్ కూడా నా దగ్గర తీసుకున్నందుకు.
ఓకే, సో నెక్స్ట్
దాని ఇక్కడ ఉంది కదా bajaj dominar,
dominar కూడా.
bajaj dominar ఇది కూడా టూరింగ్ ఇంకా సిటీకి మంచి bike, four hundred C C bike, affordable price లో.
అవును.
అంటే ఫోర్ హండ్రెడ్ అఫోర్డబుల్ ప్రైస్ ఇది ఒక బైక్ వస్తుంది.
ఓకే, ఎంత ప్రైస్ ఉంది?
అనేది వన్ పాయింట్ త్రీ ఫైవ్ వరకు ఇస్తుంది. Two thousand eighteen model one point three five వరకు ఇస్తా బైక్.
One point three five. ఓకే,
ఇంకా dominar కూడా చాలా మందికి తెలిసిందే ఎలా ఉందని.
అవునవును, టూరింగ్ పర్పస్ కోసం అది.
ఇంకోటి
సో సాకి, కొత్త కొత్త స్కూటీస్ కనిపిస్తుంది.
కొత్త కొత్త కాదు, సిక్స్ మంత్స్ ఓల్డ్, సిక్స్ మంత్స్ old Activa.
అవునా, ఇంత తొందరగా వచ్చేసిందా?
అది ట్వంటీ టూ మోడల్, ఇది ట్వంటీ త్రీ మోడల్.
ఇది ఎందుకు అమ్మేసిండ్రు ఇంత తొందరగా?
కస్టమర్ యాక్చువల్లీ ట్రాన్స్ఫర్ అవుతుంది ఆ రీజన్ తో నమ్మేస్తారు, లేకపోతే ఎవరు సిక్స్ మంత్స్ ఓల్డ్ బైక్ అమ్మాలనుకుంటారు.
ఓకే ఓకే, సో ప్రైస్ అవును అవునవును ప్రైస్ ఎలా ఉంది?
సో ఇది షోరూమ్ ప్రైస్ వన్ టెన్ ఉంది, నేను మీకు ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చేస్తాను.
ఎయిటీ ఫైవ్కి వచ్చేస్తుందా?
Eighty five thousand ఇస్తాను, twenty three model.
Twenty three model, joke చేయట్లేదు కదా?
అరే నిజంగా త్రీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది బైక్ అది, త్రీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది.
ఓకే, అవునవునవును, చాలా నీట్గా ఉంది.
యా యా ఇంకో డియో ఉంది, డియో కూడా చాలా ఇష్టమైన స్కూటర్.
అవునవును,
ఇది కూడా నేను మంచి డీల్ ఇస్తా, ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది, ఇది కూడా మంచి ప్రైస్ ఇస్తా.
ఓకే
దాని తర్వాత bajaj వచ్చేసి N two fifty F two fifty twenty two model అది, ఇది ట్వంటీ వన్ మోడల్.
okay, అవును.
సో ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ చేంజ్ ఉంది.
ఓకే,
నేను మీకు ఇది వన్ వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్లో ఇస్తాను.
అంత తక్కువ?
ఇది స్పాట్ డీల్, అదే చెప్తున్నాను, మంచి deal ఇస్తా, వన్ వన్ ఫైవ్ ఇచ్చేస్తా.
Okay okay
ఇది కూడా ఆల్మోస్ట్ లైక్ టూ వరకు వెళ్తుంది, ట్వంటీ టూ మోడల్ అది.
ఓకే,
నేను మీకు ఇది వన్ పాయింట్ త్రీ ఫైవ్ వరకు ఇస్తాను.
one point three five.
One point three one lakh thirty five థౌసండ్లో N two fifty అది ఇచ్చేస్తా.
Okay okay,
Two fifty C C C one one lakh ఫిఫ్టీన్లో నువ్వు టూ ఫిఫ్టీ సీసీ దొరకడం మంచిది కదా. ఇంకా bajaj చాలా తక్కువ ఇది ఉంటుంది.
దొరకడం అవునవును.
సో దాని తర్వాత నా దగ్గర అప్రిలియా కూడా ప్రీమియం బైక్స్ అప్రిలియా ఒకటి ఉంది. నేను ప్రైజెస్ ఇవన్నీ నేను తర్వాత చెప్తా, ఒకసారి వచ్చేయండి. దాని తర్వాత ఆర్టీఆర్లో కూడా వన్ సిక్స్టీ ఉంది, టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇవన్నీ ఫోర్ వి, దీనిలో ఏంటంటే టూ వీ ఉంది, ఇవన్నీ ఫోర్ వీస్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
సో ఇది కూడా ట్వంటీ వన్ మోడల్స్ ఉన్నాయి మూడు.
సో ఇవన్నీ ప్రీమియం స్పోర్ట్స్ అవన్నీ అయిపోయింది.
నేను మైలేజ్ బైక్స్ ఉన్నాయి నా దగ్గర, మైలేజ్ బైక్స్ ఉంది, ఫ్యాషన్ ఉంది, షైన్ ఉంది.
నాకు మైలేజ్ బండి చూపించండి. ఓకే
ఇంకోటి అన్ని ఇక్కడ మంచి ఇష్టమైన బైక్ యూనికార్న్
ఓకే, యూనికార్న్, సైన్ ఇవన్నీ ఎక్కువ అడుగుతూ ఉంటాయి.
ఎక్స్ట్రీమ్ ఒకటి ఉంది. తర్వాత ఇవే కాదు, నా దగ్గర స్టాక్ వెనకాల కూడా ఉంది, City one ten X, అది ట్వంటీ టూ మోడల్ ఉంది, చాలా తక్కువ తిరిగింది.
సిటీ హండ్రెడ్ కూడా ఉంది కదా? One ten. ఓకే, సో ప్రైజెస్ ఎలా ఉంటుంది మైలేజ్ బైక్ అంటే?
సిక్స్టీ సెవెంటీ నుంచి స్టార్టింగ్ రాండి, మంచి డీల్ ఇస్తాను.
ఓకే, ఇంకా మైలేజ్ బండికి మీరు ఫైనాన్స్ ఎలా ఇస్తారు?
సేమ్ ఫైనాన్స్ ఆప్షన్స్ అంతా నేను బ్యాంక్ త్రూ చెప్పిస్తాను.
ఓకే, సో ఫైనాన్స్ గురించి చెప్పండి.
ఫైనాన్స్ నేను బ్యాంక్ త్రూ చేపిస్తాను.
Rate of interest one rupee ten paisa.
అంత తక్కువ?
చాలా తక్కువ.
Okay.
దీనిలో ఏంటంటే savings, so rate of interest. ఇంకోటి ఏంటంటే బయట ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయించి ఆర్సీ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, ఇక్కడ ఆర్సీ మీకు ఇస్తారు.
అవునవును. ఓకే.
సో అదొక అడ్వాంటేజ్. ఇంకోటి వచ్చేసి ఎప్పుడైనా మీరు లోన్ క్లోజ్ చేసుకోవాలనుకుంటే ఫోర్ క్లోజర్ ఆప్షన్ ఉంటుంది బ్యాంక్.
ఓకే.
బయట అది మీకు ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఎంతైతే ఇంట్రెస్ట్ లోన్ తీసుకుంటారో అది మొత్తం ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫోర్ క్లోజర్ క్లోజ్ చేస్తారు.
ఓకే. ఓకే.
దానికంటే ప్లస్ పాయింట్ వచ్చేసి క్రెడిట్ కార్డ్. నా దగ్గర క్రెడిట్ కార్డ్ ఒకవేళ మీ దగ్గర ఉంటే స్వైప్ చేయండి, ఈఎంఐకి నేనే కన్వర్ట్ చేస్తాను.
అవును, అది బెటర్.
సో చాలా మంది క్రెడిట్ కార్డ్స్కి వెళ్తారు, అదొకటి ఉంటుంది నా దగ్గర అడ్వాంటేజ్.
ఓకే.
సో ఇంకొక అడ్వాంటేజ్ మీకైతే ఐడియా ఉంది, Autodealz buy sell exchange of bikes.
exchange.
So ఏమైనా ఎంక్వైరీస్ కావాలంటే మా Website ఉంది ఆటోడీల్స్ డాట్ ఐఎన్. ఇంకోటి మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, వాట్సాప్ క్యాటలాగ్ సపరేట్ ఉంటుంది. క్యాటలాగ్ క్యాటలాగ్లో ఏమైనా కావాలి అంటే అడగండి మమ్మల్ని వాట్సాప్లో. మా నంబర్స్ వచ్చేసి కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఎనీ ఎంక్వైరీస్ ఏమైనా కావాలంటే
బైక్ రిలేటెడ్ ఏమైనా ఉంటే మీరు మాకు కాంటాక్ట్ కావచ్చు.
ఎస్. ఇంకోటి సర్వీస్ కూడా నా దగ్గర చేయించుకోండి, సర్వీస్ సర్వీస్ ఆప్షన్స్ కూడా నా దగ్గర. Thank you.
Thank you.